పార్కట్ ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటు కి కొంటాం గోల్డ్ కంపెనీ పగడాల ప్రవీణ్ మృతి కేసులో అత్యుత్సాహం మితిమీరుతోంది సోషల్ మీడియాలో ఆయనపై చేస్తున్న వీడియోస్ కు మైలేజ్ రావడంతో యూట్యూబర్స్ నుంచి మత పెద్దల వరకు నానా రచ్చ చేస్తున్నారు అవసరం లేని విషయాలు అనవసర ఆరోపణలు చేస్తున్నారు ఒకవైపు పోలీసులు దర్యాప్తు కొనసాగుతూ ఉండగానే తమ సొంత ఆలోచనలను అభిప్రాయాలను లేనిపోని అనుమానాలను జనాలపై రుద్దే ప్రయత్నం చేస్తున్నారనేది స్పష్టంగా కనిపిస్తోంది పగడాల ప్రవీణ్ క్రైస్తవ బోతకుడు కావడం బారిక అభిమానులు కలిగి ఉండడంతో ఆ మతానికి చెందిన పాస్టర్లు మత పెద్ద ఈ అంశాన్ని వాడుకుంటున్నారనే ఆరోపణలు కూడా మెండుగా వస్తున్నాయి వీటితో పాటు రాజకీయ రంగు కూడా మెల్లగా పులుముక్కుంటోంది దీంతో పగడాల ప్రవీణ్ కుటుంబ సభ్యులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు తాజాగా జరుగుతున్న పరిణామాలు చర్చపై ప్రవీణ్ భార్య జెస్సికా ప్రవీణ్ సోదరుడు వేర్వేరుగా ప్రకటనలను విడుదల చేశారు ఆశర్ ప్రవీణ్ కుమార్ అర్ధాంగే జెసికా స్పందిస్తో తన భర్త మరణాన్ని రాజకీయ చేయొద్దని విజ్ఞప్తి చేశారు ఆమె ప్రవీణ్ పగడాల ఒక మంచి భర్త మంచి తండ్రి ఆయన భౌతికంగా లేరని తెలిసాక మేము అనుభవిస్తున్న బాధను అందరూ అర్థం చేసుకోవాలని కోరుతున్నాను ప్రవీణ్ పగడాలపై ప్రభుత్వం చేస్తున్న దర్యాప్తుపై మాకు పూర్తి నమ్మకం ఉంది కానీ కొందరు మత విద్వేషాలు రెచ్చగొట్టేందుకు ప్రవీణ్ మరణాన్ని వాడుకుంటున్నారు ఏసు మార్గాన్ని అనుసరించే వారు మత విద్వేషాలు రెచ్చగొట్టారు తన భర్త మృతిని రాజకీయ లబ్ధి కోసం వాడుకోవాలని చూడటం బాధ పోలీసుల విచారణకు అందరూ సహకరించారని ఆమె ఒక వీడియో సందేశాన్ని విడుదల చేశారు ఐఎమ్ జెసికా పగడాల ఐఎమ్ డీప్లీ గ్రేట్ఫుల్ ఫర్ ద సపోర్ట్ ఫర్ ఫ్రమ్ మై బ్రదర్స్ అండ్ సిస్టర్స్ my లవ్ ప్రవీణ్ అండ్ ఫీల్ ప్రజెన్స్ He was an incredible, loving husband and father, and we miss him dearly. I pray that everyone, including those in the media, can understand the pain we are experiencing. During this time, I ask for peace and space for my family to grieve and heal. I urge all the Christians to live in harmony, spreading love, kindness, and peace. ఇదే అంశంపై పగడాల ప్రవీణ్ సోదరుడు కిరణ్ సైతం మాట్లాడారు ప్రవీణ్ పగడాల మృతిపై ప్రభుత్వం సత్వరం స్పందించి పూర్తిస్థాయి దర్యాప్తును ఆదేశించింది దీనికి మేము ధన్యవాదాలు చెప్తున్నాం అయితే అత్యుత్సాహంతో సొంత దర్యాప్తు చేస్తున్న వారందరికీ నా విన్నపం మీ సొంత లాపండి ఇదే ప్రవీణ్ పగడాల ప్రతిష్టను దెబ్బతీస్తోంది కొందరు యూట్యూబర్లు బ్లాగర్లు ప్రవీణ్ పగడాల మరణంపై తప్పుడు ప్రచారం వ్యాప్తి చేస్తున్నారు మరికొందరేమో ఆయన మరణాన్ని మతపరంగా రాజకీయంగా వాడుకుంటున్నారు ప్రవీణ్ పగడాలను గౌరవిస్తూ ఇలాంటి చర్యలను ఆపివేయండి ఆయన ఎప్పుడు మత సామరస్యాన్ని కోరుకున్నారని ఆయన ప్రకటన విడుదల చేశారు My name is Kiran Pagdala and uh, I am Praveen Pagdala's brother. I request your cooperation during this time of investigation. government was quick to order complete investigation to pravin pagadala death we are thankful for this as investigation is going on i appeal to all who are enthusiastically involving into self investigation to refrain from it as it is tarnishing the image of pravin pagadala garu some youtubers and bloggers are spreading the false information on this death some are communally and politically utilising his death and investigation. I urge all to stop this as a symbol of respect to Praveen Garu as it is a service to the church and community, as he never intend to disturb communal harmony in the society. We believe in government investigation, and please do not disturb the religious harmony. మరోవైపు పగడాల మరణంపై మిస్టరీ ఇంకా కొనసాగుతూనే ఉంది ఈ నెల ఇరవై నాలుగున ఆయన రాజమండ్రికి సమీపంలో కొంతమూరు వద్ద చనిపోగా ప్రమాదమా హత్య తేలాల్సింది బయటపడుతున్న సీసీ ఫుటేజ్లు రోడ్డు ప్రమాదంగా చెప్తున్నాయి సోషల్ మీడియా వేదికగా దానిపై చర్చ సాగుతోంది ఈ నేపథ్యంలో ప్రవీణ్ కుటుంబ సభ్యుల ప్రకటనతో ఇకపై ఆగుతుందో లేదో చూడాలి లేకపోతే మత విద్వేషాలు కూడా చెలరేగే అవకాశం లేకపోలేదు